హాయ్, హలో, నమస్తే, welcome to manamtv. Miss World 2025 అందాల పోటీలు హైదరాబాద్ వేదికగా అట్టహాసంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా మే 23న శిల్పకళా వేదికగా జరిగిన మిస్ వరల్డ్ 2025 టాలెంట్ ఫినాలే రౌండ్ ప్రేక్షకుల్ని మంత్రముగ్ధులు చేసింది. ఈ సందర్భంగా మొత్తం 107 మంది కంటెస్టెంట్లు పాల్గొనగా ఇందులో ఫైనల్ రౌండ్కి ఎంపికైన 24 దేశాల అందాల తారలు వేదికపై తమ ప్రతిభను చూశారు. ఇందులో ఫైనల్ రౌండ్కి ఎంపికైన 24 దేశాల అందాల తారలు వేదికపై తమ ప్రతిభను చూపారు. Songs, dance, piano, ballet, aerial art వంటి ఎన్నో విభిన్న కళల్లో తమ టాలెంట్ చూపించారు. అమెరికా ప్రతినిధి నృత్యంతో ప్రారంభమై దాదాపు 2.5 గంటల పాటు నిర్విరామంగా సాగిన ఈ కార్యక్రమం అత్యంత ఉత్సాహంగా సాగింది. వందలాది ప్రేక్షకుల కేరింతలు, చప్పట్లతో హైటెక్ సిటీ మారుమోగిపోయింది. ఇక భారతదేశం తరపున మిస్ ఇండియా నందిని గుప్తా తనదైన డాన్స్తో అందరినీ ఆకట్టుకుంది. మిస్ ఇండోనేసియా టాలెంట్ రౌండ్ విజేతగా నిలవగా మిస్ కామెరూన్ రెండవ స్థానం, మిస్ ఇటలీ మూడవ స్థానంలో నిలిచారు. కాగా ఈ అందాల పోటీలు మే 31 వరకు జరగనున్నాయి. మే 31న హైటెక్ సెంటర్లో గ్రాండ్ ఫినాలే జరగనుంది.